ॐ नमो भगवते रुद्राय। ॐ नमस्ते रुद्रमन्यव उतोत इषवे नमः। नमस्ते अस्तु धन्वने बाहुभ्यामुदते नमः। या त इषुः शिवतमा शिवं बभूव ते धनुः। शिवा शरव्या तव तया नो रुद्रमृडया। या ते रुद्र शिवा तनूरघोरा पापकाशिनी। तया नस्तनुवाशन्तमया गिरिशन्ताभिचाकशीः। यामिषुं गिरिशन्तहस्ते बिभर्ष्यस्तवे। शिवाङ्गिरित्रतां कुरु माहि गुंसेः पुरुषं जगत्। शिवेन वचसा त्वा गिरिशाच्छावदामसि। यथा नः सर्वमिज्जगदयक्ष्मगुं सुमना असत्। अध्यवोचदधिवक्ता प्रथमो दैव्योऽभिषक्। अहीगुश्च सर्वाञ्जम्भयन् सर्वाश्च यातु धान्यः। असौ यस्ताम्रो अरुण उत बभ्रुः सुमङ्गलः। ये चेमागुं रुद्रा अभितो दिक्षुश्रिता सहस्रशो वैशागुं हेडयीमहे। असव्यो वसर्पति नीलग्रीवो विलोहितः। उतैनं गोपा अदृशन्नदृशन्नुदहार्यः। उतैनं विश्वा भूतानि सदृष्टो मृडयाति नः। नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीढुषे। अथो ये अस्य सत्त्वानोऽहं तेभ्यो करन्नमः। प्रमुञ्च धन्वनस्त्वमुभयोरात्नियोर्जाम्। याश्च ते हस्त इषवः पराता भगवो वप। अवतत्यधनुस्त्वगुं सहस्राक्षशतेषुधे। निशीर्य शल्याणां मुखा शिवो नः सुमना भव। विज्यन्धनुः कपर्दिनो विशल्यो बाणवागुम् उत। अनेशन्नस्येषव आभुरस्य निषङ्गतिः। या ते हेतिर्मीढुष्टमहस्ते बभूव ते धनुः। तयास्मान् विश्वतस्त्वमयक्ष्मया परिभुजा। नमस्ते अस्त्वायुधायानातताय धृष्णवे।
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైः కోమలైः శుభైः తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయः కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర నక్తం హౌష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం. రామలింగ ప్రతిష్ఠా చ వైవాహిక కృతం తథా తటాకాది చ సంతానం ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రం చ ఆయుతం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రాణాం తటాకం దశకూపయో యజ్ఞకోటి సహస్రస్య ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రేషు అశ్వమేధశతక్రతౌ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సహస్రవేద పాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే అనేక వ్రతకోటీనాం ఏకబిల్వం శివార్పణం. అన్నదాన సహస్రేషు సహస్రోపనయనం తథా అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యః
రాహారతి గొనుము ఓ శంకరా, మము పాలింపరారా ఓ పరమేశ్వరా.
రాహారతి గొనుము ఓ శంకరా, మము.
పాలింపరారా ఓ పరమేశ్వరా.
రారాహారతి గొనుము ఓ శంకరా, మము పాలింపరారా ఓ పరమేశ్వరా.
రారా హారతి గొనుము ఓ శంకరా, మము పాలింపరారా ఓ పరమేశ్వరా.
నీ కొరకే నా గౌరి వేచున్నది, మంగళమందించ మనసైనది. నీ కొరకే నా గౌరి వేచున్నది, మంగళమందించ మనసైనది. కరుణేశ్వరా ఓ గిరిజాపతే, కరుణేశ్వరా ఓ గిరిజాపతే, నిన్నేల మరువనుర మహదీశ్వరా, మము చేరరావేర లోకేశ్వరా. నిన్నేల మరువనుర మహదీశ్వరా, మము చేరరావేర లోకేశ్వరా. రారాహారతి గొనుము ఓ శంకరా, మము పాలింపరారా ఓ పరమేశ్వరా.
రారా హారతి గొనుము ఓ శంకరా, మము పాలింపరారా ఓ పరమేశ్వరా.
నిన్ను చూడ నా కనులు కడలైనది, నా భావము పలికింపయుగమైనది. నిన్ను చూడ నా కనులు కడలైనది, నా భావము పలికింపయుగమైనది.
కరుణింపరావో భవసాగరా, కరుణింపరావో భవసాగరా, కాళేశ ముక్తీశ గంగాధరా, ప్రణవేశ పరమేశ మము కానరా. కాళేశ ముక్తీశ గంగాధరా, ప్రణవేశ పరమేశ మము కానరా. రాహారతి గొనుము ఓ శంకరా, మము పాలింపరారా ఓ పరమేశ్వరా. రాహారతి గొనుము ఓ శంకరా, మము పాలింపరారా ఓ పరమేశ్వరా. ఆది ప్రణవరూపా ప్రళయతాండవ ప్రియా, ఆది ప్రణవరూపా ప్రళయతాండవ.